Hello friends, welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మరి కాసేపటి నుంచి కూడా మనకు వర్షాలు అయితే మొదలయ్యాయి. ఇక ఈరోజు రాత్రి పది గంటల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక మరొకసారి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ ఈ రో ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఏపీలో ఎక్కడ వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఎక్కడ వర్షాలు కురుస్తాయని చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఏపీలో రాయలసీమతో పాటు ఉమ్మడి శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా ఈ జిల్లాల్లో అయితే ప్రస్తుతానికి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ద్రోణి ప్రభావంతో మనకు వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ అయితే తెలిపింది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో ఏడో తేదీ నుంచి వర్షాలు అయితే ఉంటాయి. ఇక మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాదు, వరంగల్, హనుమకొండ, జనగామ జిల్లాల్లో మనకు ఎనిమిదో తేదీ నుంచి కూడా వర్షం అనేది మొదలవుతుందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా మనకు ఈ జిల్లాలోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.